పేద ప్రజల ఆశాజ్యోతి, బడుగు బలహీన వర్గాలకు సంబంధించి వాళ్ళ కోసం పాటుపడే ఒక వ్యక్తి, ఉన్నత స్థాయిలో ఉండి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉండే పేదల కోసం నిరంతరం పాటుపడిన వ్యక్తి, ఆలోచన చేసిన వ్యక్తి బాబు జగజ్జీవన్ రామ్ గారి జయంతి కార్యక్రమాన్ని ఈరోజు దేశవ్యాప్తంగా కూడా జరుపుకుంటా ఉన్నాం. ముఖ్యంగా పల్నాడు ప్రాంతంలో ఉండే పల్నాడు జిల్లా సంబంధించి పేద వర్గాలు అత్యంత గౌరవంగా అభిమానించే నాయకుడు బాబు జగజ్జీవనరావు గారు. ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మ శాంతిగా శాంతించాలని కోరుకుంటూ, ఆయన ఆశయాల కోసం ఆయన ఏదైతే ఆనాడు పేద ప్రజల కోసం ఆయన సూచించిన మార్గంలో కానివ్వండి, ఆయన ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరు పనిచేయాలని కూడా, ఆ బాటలో నడవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు ప్రత్యేకంగా గుర్తుపెట్టుకొని ఆయన యొక్క జయంతి కార్యక్రమం నిర్వహిస్తున్న వైఎస్ఆర్ పార్టీ సీనియర్ నాయకులందరికీ కూడా నేను పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. కౌన్సిలర్స్, నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున కూడా ఈ కార్యక్రమం చేయాలి, సేవా కార్యక్రమం చేయాలని ఆలోచన చేయటం, నేను కృత నిశ్చయంతో ఒక బాధ్యతగా ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, బాబు జగజ్జీవనరావు గారి జయంతి కార్యక్రమంలో పాల్గొనే పల్నాడులో జిల్లాలో ఉండే ఈ ఈ కార్యక్రమం పాల్పంచుకున్న అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.